తెలంగాణలో కారుకు బ్రేకులు పడ్డాయి. అధికారాన్ని కోల్పోయినటువంటి అనూహ్యంగా కారుకు బ్రేక్ పడతాయని ఎవరు ఊహించలేదు. కానీ ఇప్పుడు బ్రేక్ రోజు రోజుకు ఇంకా డౌన్ అవుతుంది ఆ కారు పరిస్థితి. తెలంగాణలో కేసీఆర్ పరిస్థితి కొంత అనారోగ్య పరిస్థితుల్లో ఆయన విశ్రాంతి తీసుకుంటున్నటువంటి నేపథ్యంలో సారథి లేకపోవడంతో కారు డౌన్ లోకి వెళ్తా ఉంది. రానున్నటువంటి లోక్సభలో పోటీ చేయడానికి కూడా ఆ brs అభ్యర్థులు దొరకడం లేదనే అభిప్రాయం బలంగా వినిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఆ పార్టీ మనుగడ కోల్పోతుందా ఆ తెలంగాణలో అనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఇక మహారాష్ట్ర సంగతి అట్టు పడితే మహారాష్ట్రలో అనేక దేశవ్యాప్తంగా ఈ ఎన్నికల్లో పోటీ చేయాలని చూసింది. రా తెలంగాణ వరకే ఉన్నటువంటి టిఆర్ఎస్ పార్టీని brs గా మార్చి భారతదేశ వ్యాప్తంగా పోటీ చేయాలనుకున్నటువంటి ఆ పార్టీ brs party మనుగడనే ప్రశ్నార్థకంగా మారిందనే అభిప్రాయము వ్యక్తమవుతుంది రాజకీయ వర్గాల్లో. ఆ పార్టీలో పోటీ చేయడానికి కూడా ముందుకు రాని ఆసక్తి, సిట్టింగ్ లోనైనటువంటి ఎంపీలు కూడా మళ్ళీ పోటీ చేయడానికి ఆసక్తి అయితే చూపెట్టడం లేదట. దానికి సంబంధించినటువంటి ఒక వార్త చూద్దాం. ఉత్తర దక్షిణ తెలంగాణలో జిల్లాలో దాదాపు కనుమరుగు, ఎంపీలుగా పోటీ చేసేందుకు సిట్టింగ్ లో అనాసక్తి, గెలుస్తామనే కాన్ఫిడెన్స్ ఉన్న వారి కోసం వెతుకులాట. ఇక గెలు గెలుస్తాము అనే కాన్ఫిడెన్స్ ఉన్నటువంటి ఎవరైనా రాజకీయ జిల్లా ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళ కోసం అయితే చూస్తా ఉంది కారు. గతంలో కారు పార్టీ టికెట్ కోసం అర్రులు చాచినటువంటి వారు వేలాది కోట్లకు ఉన్నటువంటి వారిని అందరినీ కూడా తీసుకొచ్చి ఎంపీలుగా పోటీ చేయించారు. కానీ ఇప్పుడు ఎవరు కూడా ఆసక్తి చూపడం లేదు. ఆఖరికి సిట్టింగ్ అయినటువంటి ఎంపీలు కూడా పోటీ చేయడానికి సిద్ధపడట్లేరట. సిట్టింగ్ స్థానంలో నెగ్గడము గగనమే. కేసీఆర్ సీన్లోకి రాకుంటే ఉనికి కష్టమైనట్టున్న క్యాడర్. మహారాష్ట్రలోని పోటీపై మల్లాగులాలు, ఓడిపోతే డిపాజిట్ కూడా రాకపోతే అంటూ డౌట్. సొంత రాష్ట్రంలోనే ఓటమితో అవమానం, అధినేత ఆలోచనలపైనే పార్టీ భవిష్యత్తు. ఇక పూర్తిగా సొంత పార్టీ రాష్ట్రంలోనే ఓటమి అవమానంగా ఉంది. ఇంకా ఓటమి చెందితే డిపాజిట్లైనా వస్తాయా రావనే ఆందోళన కూడా చెందుతా ఉన్నారట క్యాడర్. ఇక ఎంపీలో ఇప్పుడు సిట్టింగ్ లో ఉన్నటువంటి ఎంపీలు కూడా పోటీ చేయడానికి ఆసక్తి చూపడం లేదు, పెద్దగా టచ్ లో కూడా వెళ్ళటం లేదు. విశ్రాంతిలో ఉన్నటువంటి కేసీఆర్ రాకుంటే పార్టీ మనుగడే కష్టం అంటుందట క్యాడర్. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఊహకందని తీరులో ఓడిపోయినటువంటి brs party మనుగడ ప్రశ్నార్థకంగా మారిందని ఆ పార్టీ నేతల్లో చర్చ మొదలైంది. ఒకవైపు ఎంపీలుగా పోటీ చేయడానికి చాలా మంది సిట్టింగ్ లో ఆసక్తి చూపడం లేదు, మరోవైపు ఖచ్చితంగా గెలుస్తామనే కాన్ఫిడెన్స్ ఉన్నటువంటి లీడర్ల కోసం అధిష్టానం వెతుకుతుందట. పార్టీకి కంచుకోటగా ఉన్నటువంటి ఉత్తర తెలంగాణ జిల్లాలో పట్టుకోల్పోయిన పరిస్థితిలో ఎంపీ ఎన్నికల్లో గెలుపు ఆందోళన రేకెత్తిస్తున్నది. స్వయంగా కేసీఆర్ రంగంలోకి దిగకుంటే పార్టీ మనుగడే కష్టమనే అభిప్రాయం కూడా ఆ క్యాడర్లో వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. పూర్తిగా ఎంపీలుగా పోటీ చేయడానికి ముందుకు రాని పరిస్థితి. గతంలో టికెట్ కోసం అర్రులు చాచారు, అనేక మంది కూడా పోటీ పడ్డారు. టికెట్ కోసం తామే ఉంటామంటూ కూడా పోటీ చేయడం జరిగింది. దాదాపు సంవత్సరం క్రితమే ఎంపీలుగా తమకు అవకాశాలు ఇవ్వాలని కోరినటువంటి పరిస్థితుల నేపథ్యంలో పూర్తిగా పార్టీ మనుగడనే కష్టంగా మారింది. కేవలం ఓటమి చెందడంతో చెందడమే కాకుండా ప్రజల్లోనూ కేడర్లోనూ కూడా పూర్తి వ్యతిరేకత అయితే brs పైన, brs party పైన అయితే మనకు స్పష్టంగా కనిపిస్తా ఉంది. ఈ ఎన్నికల్లో కాక గెలవడం అనేది కష్టమైనటువంటి పరిస్థితి. దాదాపు రెండు నుంచి మూడు టికెట్లు గెలవడం కూడా కష్టమనే అభిప్రాయం అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో కనిపిస్తా ఉంది. అందుకు తగ్గట్టుగానే దాదాపు ఒక టికెట్ కూడా రాకుండా అడ్డుకోవడానికి కాంగ్రెస్ అయితే తీవ్రమైనటువంటి కసరత్తు చేస్తా ఉంది. హైదరాబాద్ పైనే తప్ప ఎక్కడ కూడా పట్టు అయితే కనిపిస్తలేదు brs పార్టీకి. అటువంటి పరిస్థితులలో పోటీ చేయడానికి రానటువంటి వారిని ఏ విధంగా నిలుపుకుంటారు కేసీఆర్ అనేది కూడా చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కారుకు బ్రేకులు అయితే పడ్డాయి, బ్రేకులు పడి ఇప్పుడు ఇంకా డౌన్ ఫాల్ అవుతుంది. ముప్పై తొమ్మిది గౌరవప్రదమైనటువంటి ముప్పై స్థానాలను గెలుచుకున్నప్పటికీ ఇక రోజు రోజుకు డౌన్ అయితే అవుతుంది. పార్టీ కేడరు సడలిపోతా ఉంది. కాంగ్రెస్ పార్టీలో చేరుతుండడం ఈ ఎంపీ ఎన్నికల సందర్భంగా, లోక్సభ ఎన్నికల సందర్భంగా భారీగా brs పార్టీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి నేతలు కాంగ్రెస్ లో చేరే అవకాశాలు కూడా బలంగా ఉన్నాయి. దానికి కేవలం ఎంపీని ఎంపీ స్థానాలను, పార్లమెంటు స్థానాలను అత్యధికంగా గెలుపుకోవాలనే కాంగ్రెస్ వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తా ఉంది. కారు మాత్రం పూర్తిగా బ్రేకులు, కారు బ్రేకులు మాత్రం రోజు రోజుకు డౌన్ అవుతూ వెళ్తా ఉన్నాయి. దాన్ని మరే ఆ వ్యూహాత్మకంగా ఎంతో చాణక్యుడు అని చెప్పుకుంటున్నటువంటి కేసీఆర్ ఏ విధంగా మనుగడను నిలుపుకుంటారో వేచి చూద్దాం.